ఈరోజే ఎంతో పవిత్రమైన శ్రావణ శుద్ధ పుత్రదా ఏకాదశి. మహిమాన్వితమైన ఈ పర్వదినాన ఎవరైతే పుత్రదా ఏకాదశి వ్రత కథను భక్తి శ్రద్ధలతో వింటారో స్వామివారి అనుగ్రహం వారికి సంపూర్ణంగా ఉంటుంది. మరి విన్నంతనే సకల శుభాలు కలిగి భవిష్యోత్తర పురాణంలోని ఆ పవిత్ర కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పాండవులలో పెద్దవాడైన ధర్మరాజు శ్రీకృష్ణుడితో ఇలా అన్నాడు. కృష్ణ, శ్రావణమాసమందలి శుద్ధ ఏకాదశి పేరు ఏమిటి? ఆ ఏకాదశి మహత్యమేమిటి? దానికి సంబంధించిన కథ ఏమైనా ఉన్నదా? నా మీద దయ ఉంచి వివరంగా చెప్పు అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఇలా చెప్పాడు. సమస్త పాపములను నశింపచేసేది శ్రేష్టమైన ఒక కథను నీకు చెప్తాను, నీవు సావధానంగా వినుము. ఆ కథను విన్నంత మాత్రం చేతని వాజపేయ యజ్ఞం చేసినందువల్ల కలిగే పుణ్యం లభిస్తుంది అని చెప్పి పుత్రదా ఏకాదశి కథ శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా చెప్పటం ప్రారంభించారు. పూర్వం ద్వాపరయుగం ప్రారంభమైనప్పుడు నర్మదా నదీ తీరంలో మాహిష్మతి అనే పేరుగల ఒక నగరం ఉండేది. ఆ నగరాన్ని మహిజిత్ అనే పేరుగల రాజు వంశపారపర్యంగా వచ్చిన ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. ఆ మహారాజుకి పుత్ర సంతానం లేదు. సమస్త సంపదలు సామ్రాజ్యం ఉన్నప్పటికీ అతనికి సుఖం లేకుండా పోయింది. లోకం తెలిసిన పురుషులకు పుత్ర సంతానం లేకపోతే ఈ లోకంలోనూ పరలోకంలోనూ కూడా సుఖం ఉండదనే భావం ఉండనే ఉన్నది కదా. పుత్ర సంతానం కోసం ఆ మహారాజు చాలా ప్రయత్నాలు చేశాడు. ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. అతనికి ముసలితనం వచ్చింది. కానీ పుత్ర సంతానం మాత్రం కలగలేదు. తన ప్రజలను అన్ని విధాలా సుఖపెట్టగలిగిన కుమారుని కోసం మహారాజు ఎంతో ప్రయత్నం చేశాడు. కానీ ఫలితం మాత్రం లేకుండా పోయింది. వయస్సు పెరుగుతున్నది, సంతానం లేదు అనే బాధ అతనిని మరింత పీడిస్తున్నది. ముసలితనంలో చింత అధికమవ్వటం సహజమే కదా. బాధతో కూడిన ఆ మహారాజు ఒకరోజు మంత్రులను, పురోహితులను, రాజకీయ ఉద్యోగులను, ప్రజానికమందలి ప్రధానమైన వారిని పిలిపించి పెద్ద సభ చేశాడు. వారందరితో మహారాజు ఇలా అన్నాడు. మహాజనులారా, ఈ జన్మలో నేను తెలిసినంత వరకు ఎటువంటి పాపము చేయలేదు. రాజకీయ న్యాయమునకు విరుద్ధంగా ధనము ప్రోగు చేయలేదు, ధనాగారంలో పెట్టలేదు. అన్యాయపు సొమ్ము పాపాన్ని కలిగిస్తుందని నాకు బాగా తెలుసు. నేను ఎప్పుడు బ్రాహ్మణుడి ద్రవ్యమును, దేవాలయపు ద్రవ్యమును తీసుకోలేదు. దాచుకునిన ద్రవ్యమును కాని, తాకట్టు పెట్టిన వస్తువులను కాని నేను ఎప్పుడు అపహరించలేదు.
ఇతరుల ద్రవ్యమును అపహరించటం అనేక పాపాలకు కారణమవుతుంది. నేను నా రాజ్యంలోని ప్రజలను కన్న బిడ్డల వలె భావించి పరిపాలించిన సంగతి మీ అందరికీ కూడా తెలుసు. ప్రజలను ఏ విషయంలోనూ బాధ పెట్టలేదు. బంధుప్రీతితో ఎవరిని క్షమించి విడిచిపెట్టలేదు. రాజ్య పాలనలో తప్పు చేసిన వారిని శిక్షించకుండా ఉండటమే పెద్ద తప్పు. అలాగే ఏ తప్పు చేయని వారిని శిక్షించటము తప్పే. అలాగే బ్రాహ్మణులను, యోగులను, మహాపురుషులను చక్కగా పూజించాను. నేను ఎల్లప్పుడూ ధర్మమైన మార్గాన్ని అనుసరించాను. అధర్మంగా ఎప్పుడూ ప్రవర్తించలేదు. ఈ విధంగా ధర్మబద్ధమైన జీవితం గడుపుతున్నా కూడా నాకు సంతానం లేకపోవటానికి కారణమేమిటి? ఈ విషయమును మీరందరూ చక్కగా వివరించండి అని అన్నాడు. రాజు అన్న మాటలు విన్న పురోహితులు, అధికారులు, ప్రజలు అందరూ కూడా ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. సభలోని వారంతా మహారాజుకు ఏ విధంగా మేలు చేయగలమని పరస్పరం విచారణ చేశారు. వారిలో ఎవ్వరికీ ఏ ఉపాయము తోచలేదు. అప్పుడు అందరూ కలిసి అరణ్యంలో మహా తపస్సంపన్నులు, భూత భవిష్యత్ వర్తమాన కాలములు మూడిటిని తెలుసుకోగలిగిన మహర్షులు ఉంటారు. వారిని అడిగి తెలుసుకుందాము, కర్తవ్యం నిర్వహిద్దాము అని భావించారు. ఆ విధంగా వారు మహా అరణ్యాలకు వెళ్లారు. అటు ఇటు తిరుగుతున్నారు. అరణ్యంలో తిరుగుతూ వెతుకుతున్న వారందరూ రాజు యొక్క హితమును మాత్రమే కోరుకునేవారు. అందువల్ల కొంతకాలం గడవగానే వారికి లోమాష మహర్షి ఆశ్రమం కనబడింది. ఆయన దర్శనం కూడా లభించింది. ఆ మహర్షి నిరంతరం ఘోర తపస్సులో మునిగి ఉంటారు. ఆయన ముఖారవిందంలో చిదానందం చిందులాడుతూ ఉంటుంది. ఆయన జీవితము దోషరహితమైనది. ఎందువల్లనంటే ఆయనకు ఆహారంతో అవసరం లేదు. మనస్సును జయించినవాడు, కోపం అనేది లేదు, ధర్మస్వరూపము చక్కగా తెలిసినవాడు, సమస్త శాస్త్రములను చివరి వరకు చూసినవాడు. ఆ మహాత్మునకు ఎంత వయస్సు ఉంటుందో ఎవ్వరూ చెప్పలేరు. బ్రహ్మదేవుడికి పగలు పూర్తయిన వెంటనే అతని వెంట్రుక ఒకటి రాలిపోతుంది. ప్రతి మానవుని శరీరంలోనూ మూడు కోట్ల యాభై లక్షల రోమములు ఉంటాయని ప్రసిద్ధి. ఒక్కొక్క కల్పము గడిచిపోతున్నప్పుడల్లా ఆయనకు ఒక వెంట్రుక రాలిపోతున్నందువల్ల ఆయనకు లోమాష మహర్షి అనే పేరు వచ్చింది. ఆయన భూత భవిష్యత్ వర్తమాన కాలములను అన్నిటినీ చక్కగా తెలిసినవాడు. ఆ మహాపురుషుణ్ణి చూడటంతోని సభికులందరూ మహా ఆనందాన్ని పొందారు. తమ సమస్య పరిష్కారమైనట్లే అని భావించారు. వినయ విధేయతలతో అందరూ అతనికి సాష్టాంగ నమస్కారం చేశారు. వారందరూ ఒకరితో ఒకరు, మనము పూర్వకాలంలో చాలా మహాపుణ్యం చేసుకున్నాము, అందుకే ఈ మహర్షి దర్శనం లభించింది అని అనుకుంటున్నారు. ఇక వారందరినీ చూసిన లోమాష మహర్షి వారితో ఇలా అన్నాడు, మహాజనులారా, ఇంతమంది పట్టణవాసులు కలిసి ఈ విధంగా అరణ్యానికి ఎందుకు వచ్చారు? నన్ను చూడగానే మీ అందరి ముఖాలు వికసించాయి. మీ అందరూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. నన్ను చూడగానే మీ అందరికీ ఆనందం కలగటం సహజమే. ఆ ఆనందంతో నన్ను పొగుడుతూ కాలాన్ని వృధా చేయకండి. వచ్చిన పని ఏమిటో వివరంగా తెలియజేయండి. సందేహం కాని సంకోచం కాని పొందవద్దు. మీ అందరికీ ఏది హితమో అది నేను చేయగలను. మా వంటి వారి జన్మ ఇతరులకు ఉపకారం చేయటం కోసమే ఉంటుంది. కనుక సందేహించకుండా మీరు ఎందుకు వచ్చారో తెలియజేయండి అని అన్నాడు. అప్పుడు వారందరూ ఆ మహర్షితో ఇలా అన్నారు, మాకు ఒక పెద్ద ధర్మ సందేహం కలిగింది. దానిని తీర్చుకోవటం కోసం మీ పాదపద్మాల దగ్గరకు చేరుకున్నాము. మీరు బ్రహ్మదేవుని కంటే గొప్పవారు, మీకంటే శ్రేష్ఠులు ఈ లోకంలోనే లేరు. మేము ఒకానొక పని మీద ఈ అరణ్యానికి వచ్చాము. మా అదృష్టం కొద్దీ మీ దర్శనం లభించింది. మా దేశాన్ని పరిపాలించే హిమజిత్ మహారాజుకు ప్రస్తుతానికి సంతానం లేదు. మేమందరము ఆ మహారాజు యొక్క ప్రజలమే. ఆ మహారాజు మమ్మల్నందరినీ పుత్రవాత్సల్యంతోనే పరిపాలించారు. కుమారులు లేరు అనే బాధ ఆయనకు ఎక్కువగా ఉంది. ఆయన దుఃఖము మాకు దుఃఖాన్ని కలిగించింది. మా మహారాజు యొక్క దుఃఖాన్ని నివారించడం కోసమే మేమందరం అరణ్యంలో తిరుగుతున్నాము. ఇంతలో మా భాగ్యం కొద్దీ మీ దర్శనం లభించింది. కనుక మా కోరిక తప్పక నెరవేరుతుంది. మా మహారాజు సంతానవంతులు కావటానికి ఉపాయం అనుగ్రహించండి అని ప్రార్థించారు. రాజపరివారం ప్రార్థనను ఆలకించిన మహర్షి రెండు గడియల కాలం జ్ఞాన సమాధి యందు ఉండి ఆ మహారాజు పూర్వజన్మలో చేసిన పాపం గురించి తెలుసుకున్నాడు. మీ మహారాజు పూర్వజన్మలో దరిద్రమైన జీవితాన్ని గడిపాడు. ధన సంపాదన కోసం వ్యాపారం ప్రారంభించాడు. ఒక గ్రామం నుండి మరొక గ్రామానికి తిరుగుతుండేవాడు. అలా తిరిగేటప్పుడు కఠినమైన పనులు చేశాడు. అతనికి అప్పుడు హృదయం అనేది ఉండేది కాదు. ఇతరులకు బాధ కలుగుతుందేమో అని ఆలోచించేవాడు కాదు. అతను ఆ విధంగా తిరుగుతూ ఉన్నప్పుడు ఒక రోజున ఒకానొక గ్రామం పొలిమేరకు చేరుకున్నాడు. సూర్యుడు అప్పటికే నడినెత్తి మీదకు వచ్చాడు. ఎండవేడి బాగా ఉన్నందువల్ల అతనికి అధికమైన దాహం వేసింది. దాంతో బాధపడుతున్న అతను నీరు ఎక్కడైనా దొరుకుతుందా అని నాలుగు దిక్కులా చూశాడు. అతనికి దగ్గర్లో ఒక చెరువు కనిపించింది. వెంటనే అక్కడకు వెళ్ళాడు. ఇంతలో కొద్ది రోజుల క్రితమే దూడను ప్రసవించిన గోవు తన లేగదూడతో సహా ఆ చెరువు వద్దకు వచ్చింది. అధికమైన ఎండ ప్రాణులందరికీ దాహాన్ని కలిగిస్తుంది. ఆ గోవు కూడా దాహంతో తపిస్తూ నీరు త్రాగటానికి అక్కడికి వచ్చింది. ఆ గోవు నీరు త్రాగుతున్నది. అక్కడికి వచ్చిన అతను నీరు తాగుతున్న గోవును అదిలించి దూరంగా తరిమివేశాడు. తాను మాత్రం ఆ చెరువులోని నీరు త్రాగి దాహం తీర్చుకున్నాడు. ఆ గోవుకు కూడా తనలాగి దాహం వేసి ఉంటుందని ఆలోచన కూడా లేకుండా పోయింది అతనికి. పుణ్యమైన పాపమైన చేసిన వెంటనే ఫలితాన్ని ఇవ్వవు. అవి చాలా ఎక్కువైతే కొద్ది రోజుల్లోనే అనుభవానికి వస్తాయి. సాధారణంగా పాపపుణ్యాలు పండటానికి కొంతకాలం పడుతుంది. ఆనాడు గోవును తరిమిన పాపం ఈనాడు మహారాజు సంతానం లేకుండా చేసింది. మరి అంతటి పాపాత్ముడు ఈ జన్మలో మహారాజు ఎలా అయ్యాడు అని మీకు సందేహం వస్తుంది. పాపపుణ్యాలు దేని ఫలితాన్ని అదే ఇస్తుంది. ఇంతకు ముందు జన్మలో అతను కొన్ని దాన ధర్మాలు చేశాడు. ఆ పుణ్యాలు పండి అతనికి రాజరికాన్ని ప్రసాదించాయని మహర్షి అన్నాడు. అది విన్న వారందరూ ఇలా అన్నారు, మునీంద్ర, పుణ్యమును ఆచరించడం వల్ల పాపం నశిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. మరి మా మహారాజు గారి పాపం ఎటువంటి పుణ్యకర్మలను ఆచరిస్తే తొలగుతుందో అటువంటి కర్మను ఉపదేశించండి, మమ్మల్ని అనుగ్రహించండి. మా మహారాజుకి పుత్ర సంతానం కలిగే ఉపాయాన్ని మీరు అనుగ్రహిస్తే మీ అనుగ్రహంతో మా మహారాజు సంతానవంతుడయ్యాడని మేమందరం రాజ్యమంతటా చాటి చెప్పుకుంటాము. మహాత్ములకు సాధ్యం కాని పని ఈ లోకంలో ఏదీ ఉండదు కదా. ఏదో ఒక విధంగా మా మహారాజు గారి వంశమును నిలబెట్టి పుణ్యం కట్టుకోండి అని ప్రార్థించారు రాజ్య పరివారమంతా. అప్పుడు మహర్షి ఇలా అన్నాడు, రాజపురుషులారా, మీకందరికీ మీ మహారాజు యందు అంత భక్తి అభిమానం ఉంటే మీకు ఒక వ్రతాన్ని ఉపదేశిస్తాను, దానిని ఆచరించండి. శ్రావణ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశికి పుత్రద అని పేరు. ఆ రోజున మీ రాజసేవకులందరూ యథావిధిగా శాస్త్రమునందు చెప్పబడిన విధంగా ఉపవాస వ్రతం చేసి రాత్రి జాగరణ కూడా చేసి రాత్రింబవళ్ళు భగవద్ధ్యానంలో కాలక్షేపం చేయండి. అలా ఆ ఏకాదశి వల్ల కలిగిన పుణ్యాన్ని మీ రాజుగారికి దారపోయండి. ఈ విధంగా మీరు చేస్తే మీ మహారాజుకు వంశము అభివృద్ధి పరిచే సుపుత్రుడు తప్పక కలుగుతాడు. ఇందులో ఎటువంటి సందేహం పెట్టుకోవద్దు అని చెప్పాడు. లోమాష మహర్షి మాటలు విన్న ప్రజలందరూ మిక్కిలి ఆనందించారు. ఆ మహర్షికి సాష్టాంగ నమస్కారం చేశారు. అందరూ పరమానందం పడుతూ తమ ఇళ్లకు చేరుకున్నారు. ప్రజలంతా మరునాడు మహారాజు భవనానికి వెళ్లారు. మహారాజుతో జరిగిన విషయమంతా పూసగుచ్చినట్టుగా చెప్పారు.
శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూశారు. ఇంతలో శ్రావణ మాసం, అందులో శుద్ధ ఏకాదశి రానే వచ్చింది. వెంటనే లోమాష మహర్షి మాటలు అందరి మనసులోనూ మారుమ్రోగుతున్నాయి. ఆ ఏకాదశి నాడు రాజు కుటుంబంతో సహా ప్రజలందరూ ఉపవాసాన్ని, జాగరణను యథావిధిగా భక్తి శ్రద్ధలతో కూడిన వారై ఆచరించారు. ద్వాదశి రోజు ఆ వ్రత పుణ్యమును మహారాజు కొరకు దారపోశారు. ఆ పుణ్య ప్రభావం వల్ల మహారాజు భార్య చక్కగా గర్భం ధరించింది. తొమ్మిది మాసములు నిండిన తరువాత మిక్కిలి తేజోవంతుడైన కుమారుణ్ణి ప్రసవించింది. కాబట్టి ధర్మరాజా, ఈ శ్రావణ శుక్ల ఏకాదశిని పుత్రద అనే పేరుతో ప్రసిద్ధి పొందింది. ఇహలోకంలోనూ పరలోకంలోనూ కూడా సుఖమును కోరుకునేవారు ఈ వ్రతాన్ని తప్పక ఆచరించాలి. ఈ ఏకాదశి మహత్యమును విన్నవారి సమస్త పాపములు తొలగిపోతాయి. ఈ వ్రత విధానాన్ని విన్నవారు ఈ లోకంలో పుత్ర సంతానాన్ని పొందుతారు, పరలోకంలో స్వర్గ సుఖాలు అనుభవిస్తారు. అలాంటి వారికి సకల శుభాలు కలుగుతాయని ధర్మరాజుతో శ్రీకృష్ణుడు చెప్పాడు. పూర్వం ఒక ఊరిలో ఒక అమాయకుడైన యువకుడు ఉండేవాడు. అతను ఏ పనిని చేసేవాడు కాదు. రోజు మొత్తం తినటం, పడుకోవటం ఈ రెండు పనులు మాత్రమే చేసేవాడు. అతని ప్రవర్తన చూసి తన ఇంటివారు అతన్ని ఇంట్లో నుంచి బయటకు పంపించేశారు. పాపం ఆయనకు ఏం చెయ్యాలో, ఎలా బ్రతకాలో తెలియదు. పైగా అతనికి ఆకలి కూడా ఎక్కువ. అతను చాలా బాధపడుతూ అలా తిరుగుతూ తిరుగుతూ దూరంగా ఉన్న ఒక ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆ ఆశ్రమంలో కొంతమంది శిష్యులు, ఒక గురువు ఉన్నారు. ఆ శిష్యులు ఏ పనిని చేయటం లేదు, కేవలం కూర్చుని పూజ మాత్రమే చేస్తున్నారు. ఇదంతా గమనించిన ఆ వ్యక్తి, ఇదేదో చాలా బాగుంది, ఇక్కడ ఉంటే ఏ పనిని చేయనవసరం లేదు, కేవలం కూర్చుని పూజ చేస్తే చాలు అని అనుకుని వెంటనే గురువుగారు వద్దకు చేరుకుని అతనితో ఇలా అంటున్నాడు, గురుదేవా, నేను ఇక్కడ ఉండవచ్చా అని అడుగుతాడు. అప్పుడు గురువుగారు, తప్పకుండా నాయనా, నువ్వు ఇక్కడ ఉండవచ్చు అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి, కానీ గురుదేవా, నేను ఏ పనిని చెయ్యలేను అని చెప్తాడు. అప్పుడు గురువుగారు, నాయనా, నువ్వు ఇక్కడ ఉంటే ఏ పని చేయనవసరం లేదు, కేవలం పూజ మాత్రం చేస్తే చాలు అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి, గురుదేవా, నేను పూజను చాలా చక్కగా చేస్తాను అని అంటాడు. ఇక అప్పటి నుండి ఆ వ్యక్తి ఆ గురువుగారికి శిష్యుడిగా అదే ఆశ్రమంలో ఉంటున్నాడు. అతను ఏ పనిని చేసేవాడు కాదు, కేవలం కొద్దిసేపు పూజ చేసి ఇక తినటం, ప్రశాంతంగా పడుకోవటం ఇదే పని. ఇలా నెల రోజులు గడిచిపోయాయి. ఏకాదశి వచ్చింది. ఇక ఆ అమాయకపు శిష్యుడు వంటశాలలోకి వెళ్ళి చూడగా ఆ రోజు అక్కడ ఏమీ వండలేదు. అతను వెంటనే గురువు దగ్గరకు వెళ్ళి, గురుదేవా, ఈ రోజు వంట చెయ్యలేదా? నాకు చాలా ఆకలిగా ఉంది అని అంటాడు. అప్పుడు ఆ గురువు, నాయనా, ఈ రోజు వంట చెయ్యరు, ఈ రోజు ఏకాదశి, అందరూ ఉపవాసమే ఉంటారు, నువ్వు కూడా ఉపవాసమే ఉండాలి అని అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు, గురుదేవా, నేను ఈరోజు ఉపవాసం ఉంటే రేపు సూర్యోదయం చూడలేను, నేను ఆకలికి అస్సలు తట్టుకోలేను, ఉపవాసం ఉండాలి అనే మాట మీరు నాకు ముందే ఎందుకు చెప్పలేదు అంటూ అమాయకంగా అడుగుతాడు. అప్పుడు ఆ గురువు, నాయనా, నువ్వు ఉపవాసం ఉండవలసిన అవసరం లేదు, కానీ ఈ రోజు మాత్రం వంట నువ్వే చేసుకోవాలి అని అంటాడు. ఇక చేసేది లేక వంట చేసుకోవడానికి వంటశాలలోకి వెళ్తాడు. అతని వెంట గురువుగారు కూడా వచ్చి, నాయనా, నువ్వు వంట చేసుకుంటే ముందుగా శ్రీ మహావిష్ణువుకి నైవేద్యం సమర్పించు, ఆ తరువాతే నువ్వు భుజించు. నువ్వు వంట సామాగ్రిని అంతా తీసుకుని పక్కనే ఉన్న నది ఒడ్డుకి వెళ్ళి అక్కడ వంట చేసుకో, కానీ ఆ శ్రీ మహావిష్ణువుకి నైవేద్యం మాత్రం మర్చిపోకు అంటూ చెబుతాడు. ఆ తరువాత అతను వంట సామాగ్రి, కర్రలు, పాత్రలు అన్నిటినీ తీసుకుని నది ఒడ్డుకు చేరుకుని వంట చేసుకుని తిందామని కూర్చున్నాడు. అదే సమయంలో గురువుగారు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. గురువుగారు భోజనం వండిన తరువాత శ్రీ మహావిష్ణువుకి నైవేద్యం పెట్టమన్నారు. అయ్యో, నేను మర్చిపోయాను అంటూ ఇక ఆ శ్రీమన్నారాయణుడిని పిలవటం మొదలుపెట్టాడు. నారాయణ రావయ్య వచ్చి తినిపో, నారాయణ రావయ్య వచ్చి తినిపో అంటూ పిలుస్తాడు. అంత పిలిచినా అక్కడకు ఎవ్వరూ రావటం లేదు. అతనికి విపరీతమైన ఆకలి వేస్తుంది. అక్కడ నారాయణుడు ఎంత పిలిచినా రావటం లేదు. అమాయకుడైన అతనికి సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే రాడు అని తెలియదు. కాని గురువుగారు చెప్పారు కాబట్టి నారాయణుడు తప్పక వస్తాడు అని అనుకుంటున్నాడు. అప్పుడు ఆ శిష్యుడు, ఓ దేవా, నువ్వు నా వద్దకు ఎందుకు రావటం లేదో నాకు తెలిసిపోయింది. నేను ఇక్కడ మాడిపోయిన రొట్టెలు, ఏమాత్రం రుచిగా లేని వంటలు చేశానని నువ్వు నా వద్దకు రావటం లేదు కదా. చూడు, రుచికరమైన వంటల కోసం మా ఆశ్రమానికి వెళ్తావేమో. అక్కడ ఈరోజు ఏకాదశి, అక్కడ అసలు వంటలే చెయ్యలేదు. నేను కనీసం ఈ రొట్టెలైనా చేశాను, అందువల్ల నువ్వు వచ్చి తినేసి వెళ్ళిపో అంటూ అమాయకంగా పిలుస్తున్నాడు. ఆ అమాయకుడి మాటలు విని సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే ప్రసన్నుడై లక్ష్మీదేవితో సహా ఆ శిష్యుని ముందుకు వచ్చేశాడు. అప్పుడు ఆ శిష్యుడు, అయ్యో గురువుగారు శ్రీ మహావిష్ణువు ఒక్కరే వస్తారు అని చెప్పారు, కానీ ఇక్కడ లక్ష్మీదేవి కూడా వచ్చేసింది. నేను మాత్రం ఇద్దరికే వంట చేశాను, ఇప్పుడు ఏం చెయ్యాలి అంటూ ఆలోచిస్తున్నాడు. అప్పుడు ఆ శిష్యుడు వండిన మొత్తం భోజనాన్ని లక్ష్మీనారాయణులకిద్దరికీ వడ్డించేసి, దేవా, ఈ రోజు నేను కూడా ఉపవాసమే ఉండవలసి వచ్చింది, కానీ ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉంది మీ ఇద్దరిని చూసినందుకు. దేవా, ఈ రోజు గడిచిపోయింది, కానీ వచ్చే ఏకాదశికి మాత్రం మీరు ఇలా చేయకండి. మీరు ఎంతమంది వస్తున్నారో ముందే నాకు చెప్పండి. అలా చెప్తే నేను అంతమందికి సరిపోయేలా వండుతాను అని అంటాడు. అతని మాటలు విని లక్ష్మీనారాయణులు అతని ప్రేమకి పొంగిపోయారు. ఎంతో ఆనందంగా ఇద్దరు భోజనం చేసి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆ తరువాత అతను ఆశ్రమానికి వెళ్ళాడు. కానీ ఎవరికి ఏమీ చెప్పలేదు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు ఎప్పుడు ఇలాగే వస్తారేమో అని అనుకున్నాడు. అలా రోజులు గడిచిపోయాయి. మళ్ళీ ఏకాదశి రానే వచ్చింది. ఇక శిష్యుడు నేరుగా గురువుగారి వద్దకు వెళ్ళి, గురువుగారు, నేను వండుకోవటానికి వెళ్తున్నాను, కానీ ఈసారి కొద్దిగా సరుకులు ఎక్కువగా ఇవ్వండి. అక్కడ ఒక్కరు కాదు ఇద్దరు వస్తున్నారు అని అంటాడు. అప్పుడు గురువు పాపం ఆకలి ఎక్కువగా ఉండటం వల్ల అతనికి భోజనం సరిపోవటం లేదేమో అని అనుకుని సరే తీసుకుపో అని అంటాడు. ఇక అతను అన్ని సరుకులను తీసుకుని ఆ నది ఒడ్డుకు చేరుకున్నాడు. ఈసారి ముగ్గురికి సరిపోయేలా వంటలు చేసి, నారాయణ రావయ్య, లక్ష్మీదేవిని తీసుకునిరా, వచ్చి తినిపో అంటూ పాటలు పాడుతున్నాడు. ఈసారి శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై గరుత్మంతుడు ఆదిశేషుణ్ణి కూడా తీసుకుని వచ్చారు. అది చూడగానే అతనికి ఏమీ అర్థం కావటం లేదు. ఒక్కరి కోసం వండితే ఇద్దరు వచ్చారు, ఇద్దరి కోసం వండితే నలుగురు వచ్చారు. ఇక నేను ఈ రోజు కూడా ఉపవాసం ఉండవలసిందే అంటూ ఆ వండిన భోజనాన్ని అందరికీ సమానంగా వడ్డించి చూస్తూ కూర్చున్నాడు. అలా అతనికి తెలియకుండానే రెండు ఏకాదశులు ఉపవాసమే ఉన్నాడు. ఆ తరువాత అతను ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. ఎప్పటిలాగే మళ్ళీ ఏకాదశి రానే వచ్చింది. అతను గురువుగారి వద్దకు వెళ్ళి, గురుదేవా, ఆ శ్రీ మహావిష్ణువు ఒంటరిగా ఎందుకు రారు? ఎప్పుడు వెంట చాలా మందిని తీసుకువస్తున్నారు. ఈసారి ఎంతమందిని తీసుకువస్తారో ఏమో, అందువల్ల ఈసారి మాత్రం చాలా సరుకులు కావాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారికి అతనిపై అనుమానం వస్తుంది. శ్రీ మహావిష్ణువు రావటమేమిటి? ఇతను సరుకులన్నీ అమ్మేసుకుంటున్నట్టుగా ఉన్నాడు. ఈసారి నేను కూడా ఇతని వెంట వెళ్ళి సరుకులన్నీ ఏం చేస్తున్నాడో చూస్తాను అని అనుకుని అతనికి కావలసిన సరుకులన్నీ తీసుకుని వెళ్ళమన్నాడు. శిష్యుడు గురువుగారు ఇచ్చిన సరుకులన్నీ తీసుకుని ఆ నది ఒడ్డుకు చేరుకుని ఇలా అనుకుంటున్నాడు, నేను ఈ రోజు ముందుగా వంట చెయ్యను, వాళ్ళు ఎంతమంది వస్తున్నారో నాకు తెలియదు, వారు వచ్చిన తర్వాత వాళ్ళందరినీ చూసి అప్పుడు వండుతాను అని అనుకుని మళ్ళీ శ్రీ మహావిష్ణువుని పిలుస్తున్నాడు. ఇదంతా కూడా గురువుగారు చాటుగా నిలబడి చూస్తూనే ఉన్నారు. అలా కొద్దిసేపటికే శ్రీ మహావిష్ణువు పరివార సహితంగా వచ్చారు. కానీ అక్కడ భోజనం మాత్రం ఇంకా సిద్ధంగా లేదు. అప్పుడు నారాయణుడు, ఏం ఎందుకు వండలేదు అని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, దేవా, ఎంత వండినా నాకు లభించడమే లేదు, ఇక ఎందుకు వండాలి, ఇక మీరే వండుకుని తినేయండి, అందులోంచి నాకు కొద్దిగా పెట్టండి అని అంటాడు. ఆ మాటలు వినగానే శ్రీహరి ఒక నవ్వు నవ్వి, ఇది మన భక్తుని కోరిక, మనం నెరవేర్చాలి, అందరూ పనులు మొదలుపెట్టండి అని అంటాడు. ఇక గరుత్మంతుడు కట్టెలు తెచ్చాడు. లక్ష్మీదేవి వంట చేయటం ప్రారంభించింది. అది చూసిన మునులు గంధర్వులు ప్రసాదం కోసం అక్కడికి వచ్చి ప్రసాదం స్వీకరించి వెళ్ళిపోతున్నారు. ఆ అమాయకపు భక్తుడు మాత్రం దూరంగా కూర్చుని అందరూ తిని వెళ్ళిపోతున్నారు అంటూ వారినే చూస్తున్నాడు. అప్పుడు ఆ గురువు అతని వద్దకు వచ్చి, ఏం చేస్తున్నావు? ఇంకా వంట చెయ్యనే లేదు, నువ్వేమో ఊరికే కూర్చుని ఏం చేస్తున్నావు అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ శిష్యుడు, గురుదేవా, మీరు వచ్చేసారా? చూడండి ఎంతమంది వస్తున్నారు, అందరూ వచ్చి తిని వెళ్ళిపోతున్నారు అని అంటాడు. అప్పుడు ఆ గురువు, నాయనా, నాకైతే ఇక్కడ ఎవరూ కనిపించడం లేదు అని అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు, ఓ దేవా, నేను ఇంత కష్టపడుతూ మీకు భోజనం పెట్టాను, మీరు నన్ను ఉపవాసం కూడా ఉంచారు, కానీ కనీసం మా గురువుగారికి మీరు కనిపించడం కూడా లేదు, ఆయనకు మీరు ఎందుకు కనిపించడం లేదు అని అడుగుతాడు. అప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు, చూడు నాయనా, నేను ఆయనకు కనిపించను అని అంటాడు. అప్పుడు శిష్యుడు, ఎందుకు? ఆయన మహాజ్ఞాని, గొప్ప పండితుడు, ఆయనకు అన్నీ తెలుసు, అలాంటి వారికి మీరు ఎందుకు కనిపించడం లేదు అని అడుగుతాడు. అప్పుడు శ్రీహరి, నాయన, ఆయనకు అన్నీ తెలుసు, కానీ నేను వస్తానని పూర్తిగా విశ్వసించటం లేదు. పూజలు చేస్తున్నాడు, కానీ మనస్సుతో నన్ను చూడటం లేదు. నన్ను మనస్సుతో పూర్తిగా విశ్వసించిన వారికే నేను తప్పకుండా కనిపిస్తాను అని అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు, గురుదేవా, మీరు మనసుతో ఆయన ఉన్నాడని పూర్తిగా విశ్వసించటం లేదంట, ఆయన వచ్చినట్టుగా మీరు నమ్మటం లేదంట, అందుకే మీకు ఆయన కనిపించడం లేదు అంటూ సమాధానం చెప్తాడు. ఆ మాటలు వినగానే గురువుగారి కళ్ళల్లోంచి నీరు కారుతున్నాయి. అయ్యో, నేను అన్ని పూజలు అన్ని వ్రతాలు చేశాను, కానీ భగవంతుడు వస్తాడని మాత్రం నిజంగా నమ్మలేదు. మనస్ఫూర్తిగా దేవుడు కనిపిస్తాడు, ఉన్నాడు అని నేను విశ్వసించలేదు. నీకు ఆ భగవంతుని దర్శనం కలిగింది, నువ్వే చాలా గొప్పవాడివి అంటూ ఏడుస్తున్నాడు. వెంటనే లక్ష్మీనారాయణులు ఆ గురువుగారికి కూడా దర్శనం ఇచ్చారు. ఆ తరువాత గురువుగారు ఎంతో ఆనందంతో ఆ శిష్యుడిని తీసుకుని ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. చూశారు కదా, మనం మనస్ఫూర్తిగా భగవంతుడిని వేడుకుంటే ఆయన ఉన్నాడని నమ్మకంతో మన పనులు మనం చేసుకుంటే ఆ భగవంతుడు ఎల్లప్పుడూ మన వెంటనే ఉంటాడు. ఆయన చల్లని చూపు మనపై ఎల్లప్పుడూ ఉంటుంది.